అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ముప్పైవ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదైనా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు, ఆర్థికంగా ఎదుగుతారు, ఇబ్బందుల నుంచి బయటపడతారు, అదేవిధంగా ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపులు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ప్రశాంతంగా ఆలోచిస్తారు. శుభకాలం అనే చెప్పవచ్చు. మంచి పనులు చేపడతారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు అందిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో అనుకూలత ఏర్పడుతుంది. మనోధైర్యంతో చేసే పనులు ఫలిస్తాయి. అదేవిధంగా గ్రహబలం అనుకూలిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనీయవద్దు. అనారోగ్యం తొలగును. ఆత్మీయుల సహకారం ఏర్పడుతుంది. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కోకుండా జాగ్రత్త వహిస్తారు. ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. మీ యొక్క రంగాలలో బాగా పనిచేస్తారు. వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసేవారి ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అదేవిధంగా ఆవేశాలకు పోకుండా జాగ్రత్త వహిస్తారు. శ్రమ తగ్గుతుంది. శుభకాలమనే చెప్పవచ్చు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటి వారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ఎత్తులు ఫలించవు. అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలకై ఎక్కువ సమయాన్ని కేటాయించవద్దు. ఆనందంగా పనిచేస్తారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. దైవ బలం కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలను అందుకుంటారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మీ చుట్టూ సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం కలదు. దైవ బలం కాపాడుతుంది. ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. క్రమశిక్షణతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. బలమైనటువంటి సంకల్పాలు నెరవేరడం. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. అదేవిధంగా ఆనందంగా పనిచేస్తారు. ఉన్నత అవకాశాలను చేజిక్కించుకుంటారు. విజయాన్ని సాధిస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. మీలోని శ్రద్ధ భక్తులు గొప్పవారిని చేస్తాయి. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతిని సాధిస్తారు. నూతన వస్తువాహనాలు ఏర్పడిన చిన్ననాటి స్నేహితులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపారం సజావుగా సాగున ఉద్యోగాలలో జీతభత్యాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహమున ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కీలకమైనటువంటి పనుల్లో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలగిన శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలు తొలగిన విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన లాభాలను అందుకుంటారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ విషయంలో జాప్యం తొలగును. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కుంభరాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.